ఎన్నికలు సమీపిస్తున్న తరుణం దక్షిణ కోస్తా జిల్లాలోని వైసీపీ నేతలు పలువురు టీడీపీ వైపు చూస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు చెందిన కొందరు ఎంపీలు, ఎమ్మెల్యేలు తమకు సీటు రాదని తెలిసి జంప్ కొట్టడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక తెరవెనుక చురుకుగా సంప్రదింపులు చూస్తున్నారట. అయితే వైసీపీ నుంచి వచ్చే వారందరికీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా వివాదరహితులు, గెలుపు గుర్రాలుగా భావించిన వారికే ఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నారట టీడీపీ పెద్దలు. రైట్, ఇక పూర్తి అప్డేట్స్ వచ్చేసి మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. రైట్ సాంబశివరావు.
రజీనా, అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో దక్షిణ కోస్తా జిల్లాలోని వైసీపీ వైపు చూస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణ, అదేవిధంగా గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాకు చెందినటువంటి కొందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా తమకు సీటు రాదని తేలడంతో దంపు కొట్టడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. అయితే తెర వెనక చురుగ్గా కూడా సంప్రదింపులు చేస్తున్నారట. అయితే వైసీపీ నుంచి వచ్చే వారందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వకుండా వివాదాలు, ఎవరైతే వివాదాలకు దూరంగా ఉంటారో, ఎవరైతే ఈ మధ్య కాలంలో చంద్రబాబును అదేవిధంగా పవన్ కళ్యాణ్ తిట్టకుండా గెలుపుకు దగ్గరగా ఉంటారో వాళ్ళని మాత్రమే ఎంట్రీ ఇవ్వాలని కూడా అనుకుంటున్నారు. టీడీపీ పెద్దలంతా కూడా వాళ్ళకి మాత్రమే అవకాశం ఇవ్వాలని చెప్తున్నారు. అయితే ముఖ్యంగా ఇక ప్రకాశం జిల్లాలో చూసుకున్నట్లయితే ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలు మరో ఒక కీలక నేత టీడీపీతో చర్చలు జరుపుతున్నారని చెప్పేసి కూడా జోరుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఒక మాజీ మంత్రికి సీటు మార్చాలని చూస్తే ఆయన ససేమిరా అంటున్నారట. అయితే అధికార మాట నెగ్గకపోవడంతో ప్రస్తుతం టీడీపీ పార్టీలో చేరడానికి మాత్రం ఆయన ముఖ్యంగా చూస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. లేకపోతే ఆయన జనసేన పార్టీలో కూడా చేరతారని చెప్పేసి జోరుగా కూడా ప్రచారం సాగుతోంది. అదేవిధంగా కృష్ణా జిల్లాలో బలమైన బీసీ నాయకుడు, వైసీపీలో సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి లీడర్ వైసీపీలో ప్రాధాన్యత లేదని తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే రాజకీయ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని టీడీపీ తలుపు తడతారట. అయితే ఆ బీసీ నేత ఓటర్లు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకుని తెలుగుదేశం పెద్దలు సూచిస్తున్నారని తెలుస్తుంది. అయితే అదేవిధంగా గుంటూరు జిల్లాలో మాత్రం ముఖ్యంగా మన మొన్న ఏదైతే ఎంపీ సంబంధించి నరసరావుపేట ఎంపీ టికెట్ మనం ప్రత్యక్షంగా చూసాం. ఆయన లావు కృష్ణదేవరాయలకి అక్కడ సీట్ లేదని కన్ఫర్మ్ చేశారు. అయితే గుంటూరు నుంచి పోటీ చేయాలని చెప్తున్నప్పటికీ అతను అక్కడ నుంచి పోటీ చేయడానికి మాత్రం అతను సుముఖంగా లేడు. అక్కడ గుంటూరు నుంచి పోటీ అతను కూడా టీడీపీలో చేరడానికి సంసిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తా ఉంది. దానికి తోడుగా అతనితో పాటు ఈ మధ్యలో ఏదైతే పల్నాడు జిల్లాలో ఒక నేత ఎవరైతే వైసీపీలో ఒక వర్గ పోరుకి కారణమయ్యారో అతను అక్కడ నుంచి పోటీ చేస్తానని చెప్తున్నటువంటి బీసీ నేత కూడా అక్కడ నుంచి టీడీపీ పార్టీలో చేరతారని చెప్పేసి జోరుగా ప్రచారం అయితే సాగుతా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి టీడీపీతో టచ్ లో వైసీపీ నేతలు కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో మాత్రం ఎంపీలు, ఎమ్మెల్యేలు మాత్రం టీడీపీతో టచ్ లో ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఈ విషయం మాత్రం అలజడి సృష్టిస్తుందని చెప్పుకోవాలి. మరి ముఖ్యంగా మరి ఎవరు టీడీపీలో చేరతారనేది మాత్రం స్పష్టత, ఈ సంక్రాంతి లోపు మాత్రం పూర్తి స్పష్టత వచ్చే అవకాశం కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ మరో కొద్ది రోజుల్లోనే మూడో జాబితా కూడా రిలీజ్ చేసే అవకాశం కనపడతా ఉంది. ఇన్ఛార్జీల మార్పు విషయంలో ఇప్పటికే 37 మందిని పైగా మార్చారు. మరో 15 మందిని కూడా మార్చడానికి సిద్ధం అవుతున్న నేపథ్యంలో వీళ్ళంతా టీడీపీ బాట పట్టే అవకాశం అయితే కనపడతా ఉంది. ఒకవేళ టీడీపీ అక్కడ, ఎందుకంటే ఇప్పటికే నాయకులంతా కూడా ఫుల్గా ఉన్నారు కాబట్టి అక్కడ పరిస్థితి అక్కడ ఎంట్రీ లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ వైపు చూసే అవకాశం అయితే కనపడతా ఉంది. ఏదేమైనప్పుడు కూడా వలసలు అయితే పూర్తిగా పెరిగే పరిస్థితి అయితే స్పష్టంగా కనపడతా ఉంది. Regina.
Right, thanks for the updates Sambasivarao.